పిలిచి ఏంటి ఆయన అంటే, నువ్వు వివాహం చేసుకున్న దానికి ప్రయోజనం ఏమిటంటే, సర్వత్రా సర్వే నాకు రంగనాథుడే కనబడుతూ ఉంటే, ఆయనే దర్శనమిస్తుంటే ఆ హేయమైన పని నేను చేయలేకపోయానండి అన్న. అంతటి వాడివి అని ఒక సూది తెచ్చి చీకటి కొట్లో వేశారు. తీసుకురా అన్నారు. మనమైతే పెద్ద టార్చ్ లైట్ వేసి వెతుకుతాం, ఆయన ఏమీ లేదు. ఆ చీకటి గదిలోకి వెళ్ళి అలా టక్కున ఆ సూది తెచ్చిచ్చేశారు. అంటే అంత దృష్టి కలిగి ఉన్నారు రంగనాథుడి పట్ల. ఇంకా రామానుజు వారు అన్నారు, అయ్యో మీరు ఎంత అభిలాష కలిగి ఉన్నారు భగవంతుడి యొక్క సేవ కోసం, మీరు తుర్యాశ్రమం స్వీకరించండి, అంటే సన్యాసాశ్రమం అని సన్యాసం ప్రసాదించారు. తర్వాత చాలా లీలలు జరిగినాయి. ఇవన్నీ ఎందుకు చెప్తున్నా అంటే, మనం శ్రీరంగం వెళ్ళాలి, కాంచీపురం వెళ్ళాలి, మేలుకోట వెళ్ళాలి, Tirumala వెళ్ళాలి, అవన్నీ మన హృదయంలోనే ఉండేలా చూసుకోవాలి. మన ఇల్లే వైకుంఠం అవ్వాలి. మనం ఎక్కడ శరీరం వదిలిపెట్టినా గోవిందా అనగలిగేలా ఉండాలి. లోపల ఎప్పుడు శ్రీభాష్యం అప్పలాచార్యులు వారు చెప్తారు, అంగద అంటే అం భగవంతుడు, గ లోపల. ఎప్పుడూ లోపల భగవంతుడి యొక్క స్మరణ చేస్తూ ఉంటే మనమే అంగదులుగా మారతాము. అలా భగవంతుడిని ఎప్పుడూ స్మరిస్తూ, కీర్తిస్తూ, భావిస్తూ, భావింప సకల సంపద రూపమదివో పావనమునకెల్ల పావనమయము, పావనమునకెల్ల పావనమయము, అదివో అల్లదివో శ్రీ హరివాసము, అదివో అల్లదివో శ్రీ హరివాసము, 10,000 శేషుల పడగలమయము, అదివో అల్లదివో శ్రీ హరివాసము. గోవిందా గోవిందా. ఇలా భగవంతుని ఎప్పుడూ భావిస్తూ, సేవిస్తూ, ఆనందిస్తూ, అనుభవిస్తూ సంతోషంగా. ఆళ్వారంటే అర్థం తెలుసుగా, నిండా మునిగినవాడు. ఎందులో మునిగారు? భక్తి. మనం కూడా మునిగాం. ఎందులో? సంసారంలో కదా. మరి ఈ ఫోన్లు అందుకే, ఈ ట్యూన్లు అందుకే, అని ఇలా మెలికలు తిరిగేది అందుకే. నాకు ఓపికలు చెప్తున్నానా? కాదు కదా. రోజు ప్రయాణం చేస్తాం, రోజు ఒక భోజనమే, కొన్నిసార్లు అది కూడా ఉండదు. మరి ఓపిక తెచ్చుకుని చెప్తున్నాను, ఉండి కాదు. మీరు వినే అందుకు అరుకులు, భక్తులు, అందుకని గుర్తు తెచ్చుకుని చెబుతున్నాను. కాబట్టి ఆనందించండి, అవతరించండి, ఆలకించండి, ఆనందాన్ని అనుభవించండి. ఎప్పుడు పిలిస్తే అప్పుడు వెళ్ళగలిగేలా ఉండండి. అలాగే మీ చుట్టుపక్కల ఉండే వాళ్ళల్లో మీ బంధువులు, స్నేహితులు కావచ్చు, అయ్యో ఈ ఆనందాన్ని వాళ్ళు అనుభవించట్లేదే అని వాళ్ళ పట్ల జాలితో ఉండండి. వాళ్ళకు కూడా ఈ ఆనందాన్ని అందించడానికి ప్రయత్నం చేయండి. రేపు ధనుర్మాసం వస్తుంది, చక్కగా సేవాకాలం, దానికోసం ఇప్పుడు నుంచే వాళ్ళని ప్రిపేర్ చేయండి, రాకపోతే రిపేర్ చేయండి. వారానికి ఒక రోజు ప్లాన్ చేయండి. ఈ శనివారం వెళ్దాం వదినా, రెడీగా ఉండు అని చెప్పండి. అలాగే కాలక్షేపానికి తీసుకురండి. మనం ఇక్కడ కాలక్షేపం చేయలేదనుకోండి, ఇలాగా వేరేలా బఠానీ కాలక్షేపం అవుతుంది, తెలుసు కదా. అందుకని నేను రైల్లో బృందావనం వెళ్తుంటే పెద్ద ఆవిడ ఎదురుగా ఉంది, 69 ఏళ్ళు, ఇంకొక ఆ భర్త 72 ఏళ్ళు, చాలా హైలీ క్వాలిఫైడ్ పీపుల్. నేను ఆదిత్యహృదయం చదువుకుందామని బయటికి అలా వెళ్ళబోతున్నాను సీట్లోంచి. ఆవిడ సెల్లో ఏం చూస్తుంది? లవకుశ, ఘంటసాల, నర్తనశాల, పట్టశాల ఏం కాదు, ముసల్దే కానీ సర్జీ తిని పబ్జీ ఆడుతుంది. నాకు చాలా కోపం వచ్చింది. కోపం వచ్చి ఏం చేస్తున్నారు మీరు అన్నాను. అంటే ఆగ్రా దాకా వెళ్ళాలి కదండి, ఆగ్రహించకండి, టైంపాస్కి ఆడుతున్నాను అని. నాకు చాలా కోపం వచ్చింది. అప్పుడు శ్లోకం చెప్పాను, మీతో చెప్తున్నాను, మీరు చెప్పండి. కాలక్షేపో నకర్తవ్యం క్షీణమాయు దినే దినే. ఆవిడ ఇందాక ఏముంది ఇంగ్లీష్లో పెద్దవాడు? Time pass. మరి నాకేమో కోపదాన్ని, వెంటనే కోపం వచ్చింది అన్నాను. అసలు టైం పాస్ ఏంటి, త్వరలో మీరే పాస్ అయిపోతారు అని తెలుగులో పోతావని అనేసారు అని ఆ శ్లోకం చెప్పాను. ఏమిటి ఆ శ్లోకం? కాలాన్ని వ్యర్థం చేయకండి. కాలాన్ని వ్యర్థం చేస్తే ఆయుర్దాయం తగ్గిపోతుంది. ఆయుర్దాయం తగ్గిపోతే యముడికి ఏమో దయలేదు, అయ్యో పాపం టాస్క్ ఇంకా పూర్తి కాలేదే అనుకోడు. ఎగ్జామ్ డేట్ వచ్చింది, ఇంకా 2 బుక్కులు ఉన్నాయండి అంటే వింటారా? కాదు కదా. నీ బుక్ కూడా లోపల పట్టుకెళ్ళేవారు కదా. అప్పుడు ఎగ్జామ్ హాల్ దగ్గరికి వచ్చి గబగబా చదివేస్తుంటాం, అవునా? అది ఎప్పటి నుంచి పెట్టాలి? మన టైం ఇచ్చారు కదా, 2 నెలలు, 3 నెలలు, 4 నెలలు అప్పటి నుంచి. అలాగే మన కాలం ఇచ్చారు ఆయుర్దాయం 50, 60, 70, ఇంకా టైం ఉందిలే అనుకోకూడదు. యమస్య నాస్తి ధర్మస్య త్వరితగతి. కాబట్టి మన కర్తవ్యం హరికీర్తనం. చెప్పండి, హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే, హరే రామ హరే రామ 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 హరే హరే, గోవిందా. ఈ మంత్రం చెప్పి నేను మీకు ప్రసాదాలు ఇచ్చి వెళ్ళిపోతాను. చక్కగా నమస్కారం మొదలు పెట్టుకుని చాలా బాగుంటుంది. నా బాల్యంలో నేర్చుకున్నది మీకు వినగానే నవ్వు వస్తుంది, స్వామివారి మీద నవ్వు వస్తుంది. చెప్పండి నాన్న. నారాయణ నారాయణ. చాలా బాగా చెప్తున్నారు, అద్భుతం. స్వామివారి నైవేద్యం టైంలో నారాయణ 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 అనుకోరాదా, నాలికే చేదా ఓపికే లేదా ఒంటికే బరువా. మీరు తాళాలతో, మీరు చప్పట్లతో. కృష్ణ అంటే కష్టము లేదు, అచ్యుత అంటే ఆపద రాదు, రామ అంటే రోగము లేదు, నారాయణ అంటే నరకము రాదు, గోవిందంటే గొడవే లేదు, గోవిందంటే గొడవే లేదు, గోవింద గోవింద వెంకటరమణ గోవింద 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 సంకటహరణ గోవింద. ఇప్పుడు చెప్పండి, మీ గోవిందుడు కావాలా, గొడవలు కావాలా? అచ్యుతుడు కావాలా, ఆపదలు కావాలా? రాముడు కావాలా, రోగం కావాలా? నారాయణ కావాలా, నరకం కావాలా? కృష్ణుడు కావాలా, కష్టం కావాలా? మీకేం కావాలో మీకు తెలుసు, ఎలా సంపాదించాలో మీకు తెలుసు. ఇప్పుడు భోజనంలో పోస్తారు పులుసు. ఇంకా మాట్లాడితే నేను అయిపోతాను అలుసు. శ్రీమద్ రమారమణ హరి గోవింద, ఆంజనేయ వరద గోవింద, ప్రహ్లాద వరద గోవింద, పుండరీక వరద గోవిందా గోవిందా. సంతోషమా? స్వస్తి. మీరందరూ నేను ఇవ్వబోయే కార్డులు, పేపర్లు, స్టిక్కర్లు అన్నీ తీసుకుని ఈ వ్రజధూళి లోపల వేసుకుని ఇంటికి వెళ్ళండి చక్కగా. ఇంకా నేను చెప్పకూడదు అమ్మా. స్వస్తి. Thank you very much. Hare Krishna. మరొకసారి హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే, హరే రామ హరే రామ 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 హరే హరే గోవిందా. స్వస్తి. రెడీ? బంద్ చేస్తే.